హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. Manasa Smarami part 10తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్స్, హైప్స్ మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది, మాకు కూడా కొంచెం బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. గుడి నుంచి ఇంటికి వచ్చిన ఆమె ఆటో దిగి డబ్బులు ఇచ్చి ఇంటి వైపు చూస్తుంది. ఎలా చెప్పాలి ఇప్పుడు, వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఏం చెప్పాలి అని తనలో తానే ఆలోచించుకుంటూ ఒక్కో అడుగు వేస్తూ లోపలికి వస్తుంది. తన అక్క రావడం చూసిన ఆర్యన్, నానమ్మ అక్క వచ్చేసింది అంటూ పరిగెత్తుకొని వాళ్ళ అక్కకి ఎదురు వెళ్తాడు. తన తమ్ముడు పరిగెత్తుకొని రావడం చూసి చిన్నగా, ఆరు ఎందుకంత ఫాస్ట్గా వస్తున్నావు, పడిపోతావు కదా అని అంటుంది. ఏం పడిపోన్లే అని వాళ్ళ అక్క చేతిలో బ్యాగ్ తీసుకోబోతాడు ఆర్యన్. నువ్వు మోయలేవారు, నేను తెస్తాను పదా అంటుంది ఆమె. నేను అబ్బాయిని, మోయగలను, ఆడపిల్ల చేత బరువు మోయించకూడదు అని బ్యాగ్ తీసుకోబోతాడు ఆర్యన్. అబ్బో, నువ్వు పెద్దయ్యాక అలాగే మోద్దువు కానీ స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు అడుగుతుంది ఆమె. ఇవాళ సెలవక్క. ఎందుకారు? స్కూల్లో ఒక మేడం చనిపోయారు, అందుకే సెలవిచ్చారు అని చెప్తాడు ఆర్యన్. ఇద్దరు మాట్లాడుకుంటూ లోపలికి వస్తారు. ఇప్పుడు కూడా మొహానికి ఆ ముసుగెందుకే, ఇంట్లోకి వచ్చాకైనా తీయొచ్చు కదా అంటుంది ఆమె నానమ్మ అనసూయ గారు. తీస్తాను, ఏదో ఆటో దిగి అలా వచ్చేసానులే, అమ్మ ఎక్కడా అంటూ వాళ్ళ నాన్న గదిలోకి వెళ్ళి ఒక్కసారి ఆయన్ని చూసి ఆయన నిద్రపోతూ ఉండడంతో బయటికి వస్తుంది. అమ్మేది అను అడుగుతుంది మళ్ళీ. కుమార్ అంకుల్ వాళ్ళ అమ్మాయికి పెళ్లి చూపులంట, కొంచెం సాయంకి రమ్మంటే వెళ్ళింది. సరే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని లోపలికి వెళ్ళిపోతుంటే, నీకు కూడా సంబంధాలు వస్తున్నాయి, నీ మీద మా అందరి బాధ్యత పడింది, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట్లు ఆ వయసులో జరగాలి, నువ్వేమో పెళ్ళికి ఒప్పుకోవు అని బాధపడతారు అనసూయ గారు. చూడను, నాకింకా 23, వయసేమీ ఎక్కువ కాదు, ఇంకా మనం ఉన్న పరిస్థితి ఏంటి తెలిసి కూడా అలాగే మాట్లాడతావెందుకు? అయినా అమ్మ వచ్చాక మీతో నేను మాట్లాడాలి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని రూమ్లోకి వెళ్ళిపోతుంది ఆమె. లోపలికి వెళ్ళిన ఆమె అలసటగా ఉండడంతో అలాగే బెడ్ మీద పడుకొని ఆలోచనలు మొదలుపెట్టింది. ఇప్పుడు విషయం తెలిస్తే నానమ్మ ఎంత గోల చేస్తుందో ఏంటో.
అసలు ఎలా చెప్పాలి అర్థం కావడం లేదు అని ఆలోచిస్తూ 2 రోజుల నుంచి సరైన నిద్ర లేకపోవడంతో నిద్రలోకి జారుకుంటుంది. ఆఫీస్కి వెళ్ళిన అభి క్లయింట్స్తో మాట్లాడి డీల్ ఓకే చేసుకొని అక్కడ ఫినిష్ చేయాల్సిన చిన్న చిన్న వర్కులు చేసుకుంటూ ఉండగా ఫోన్ మోగుతుంది తనది. ఫోన్ వైపు చూసిన అభికి తన తండ్రి నుంచి కాల్ అవ్వడంతో ఒక్క క్షణం ఊపిరి గట్టిగా పీల్చుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అభి, 3 డేస్ నుంచి నీ ఫోన్ ఎందుకు అవటం లేదు? అసలు ఎప్పుడు ఇలా ఒక్కరోజు కూడా కాల్ చేయకుండా ఉండవు. Is everything okay అని ఆపకుండా మాట్లాడుతూనే ఉన్నారు అభి తండ్రి హర్ష. నాన్న, నన్ను మాట్లాడనిస్తావా? సరే చెప్పు అంటారు ఆయన. నేను బాగానే ఉన్నాను, ఈవినింగ్ కల్లా అక్కడ ఉంటాను, వచ్చాక మీతో మాట్లాడతాను, ఓకేనా? ఇప్పుడు ఆఫీస్లో ఉన్నాను, ఈవినింగ్ నేను వచ్చేసరికి మీరేమీ ప్రోగ్రాం పెట్టుకోకండి, మాట్లాడుకుందాం అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తాడు అభి. హలో హలో పెట్టేశాడు. నీ కొడుకు బాగానే ఉన్నాడు, చూసావు కదా, చెప్పాల్సింది చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఇప్పుడన్నా కొంచెం నవ్వు. 2 రోజుల నుంచి నా మనసేం బాగాలేదు, అభికి ఏదో అవుతుంది అని నా బుర్ర తినేశావు. ఇప్పుడన్నా వెళ్ళి కొంచెం ఏమన్నా తిను, వర్క్లో పడితే నీ కొడుకు అంతే కదా అని అంటారు హర్ష గారు. నా కొడుకు ఎంత బిజీగా ఉన్నా ఫోన్ చేస్తాడు, అలాంటిది 2 రోజుల నుంచి ఫోన్ చేయడం లేదు. మనం చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. శ్రీ అన్నయ్యని అడిగితే ఫారిన్ వెళ్ళాడు అని చెబుతారు. అసలు మనకి ఒక్క మాట కూడా చెప్పకుండా వాడు ఎప్పుడన్నా అలా వెళ్ళాడా? పైగా నా మనసంతా ఎందుకో దిగాలుగా అయిపోయింది అని అభి తల్లి సుచిత్ర అంటారు. ఓకే సుచి, ఇప్పుడు వాడి మాట విన్నావు కదా, ఈవినింగ్ నీ ముందుంటాడు, పద. అమ్మ కూడా వాడు ఫోన్ చేయలేదు అని కంగారు పడుతుంది, తనకి కూడా చెప్పి ముందు తిందువు గాని అని హర్ష గారు అంటారు. నేను వెళ్ళి అత్తయ్యకి చెప్పి లంచ్కి అన్నీ రెడీ చేస్తాను, మీరు ఆ ల్యాప్టాప్ మూసి రండి అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నీకే కాదు సుచి, నాకు కూడా డౌట్గానే ఉంది. అభి గొంతులో కూడా ఏదో తేడా కనిపిస్తుంది, ఏదో జరిగింది. వాడు వస్తే గాని ఏమీ తెలీదు. నీ ముందు నేను ఇలా ఆలోచిస్తే నువ్వు ఇంకా భయపడతావని నేను బయటికి చెప్పలేదు అని అనుకుంటూ కిందకి వెళ్తారు ఆయన. హర్ష, వాడు ఫోన్ చేశాడంట కదా, ఎందుకు ఫోన్ ఎత్తలేదు చెప్పాడా అని అడుగుతారు ధనేశ్వరి గారు అభి నానమ్మ. వర్క్ వల్ల అంట్లేమ్మా, సాయంత్రం వస్తున్నాళ్లే అని చెబుతారు హర్ష గారు. వర్క్ వర్క్ అంటూ తన గురించి ఆలోచించడం లేదు, అందుకే ఈసారి వాడితో కొంచెం గట్టిగా మాట్లాడాలి పెళ్లి గురించి. పెళ్ళైతే అన్న కొంచెం భార్య కోసమైనా ఇంటి పట్టునుంటాడు అంటారు ధను గారు.
పెళ్ళి అనేది వాడిష్టం, బలవంతం చేయొద్దు వాడిని. అలాగే వాడు ఎవరిని చేసుకుంటాను అంటే వాళ్ళనే ఇచ్చి చేస్తాను. మీరు వాడిని బలవంతంగా ఎవరిని చేసుకోవాలి అని ఇబ్బంది పెట్టొద్దు అని చెబుతారు హర్ష గారు. మేమెందుకు వాడి ఇష్టాన్ని కాదంటాంరా, వాడు ఎవరిని ఇష్టపడడం లేదు కాబట్టి మీ చెల్లి కూతురు కోమలి అయితే బాగుంటుంది అని అనుకుంటున్నాను. కానీ వాడికి ఇష్టం లేకుండా చేసుకోమని నేను అనన్లే అంటారు ధనేశ్వరి. కోమలి వాడికి కరెక్ట్ కాదమ్మా. కోమలి అంతా ఈ కల్చర్కి బాగా అలవాటు పడి చాలా ఫాస్ట్గా ఉంటుంది. మనుషుల్ని కూడా పెద్దగా గౌరవించదు. అభికి అవన్నీ నచ్చవు. వాడు ఆల్రెడీ వద్దు అన్నాడు కదా, ఇంకా ఆ టాపిక్ వదిలే అని హర్ష గారు మందలింపుగా అంటారు. సరేలే, నేనేమీ అనను, కానీ వాడికి పెళ్ళి మాత్రం చేయాలి. వాడికి నచ్చే అమ్మాయిని చూడండి అంటారు ధను గారు. వాడు రానివ్వండి ముందు, తర్వాత ఆలోచిద్దాం అని లంచ్ అయిపోవడంతో నేను ఒకసారి ఆఫీస్కి వెళ్ళొస్తాను అని హర్ష గారు సుచి గారికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తండ్రితో మాట్లాడాక చైర్లో తల వెనక్కి వాల్చి అలాగే ఆలోచిస్తూ ఉండిపోతాడు అభి. చాలాసేపటికి శ్రీనాథ్ గారు లోపలికి వచ్చి అభి వెళదామా అని అడుగుతారు. నేను ఇంకో గంట ఆగి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్తాను, మీరు వెళ్ళండి, అమ్మమ్మ గారు హాస్పిటల్లో ఉన్నారు కదా అని అంటాడు అభి. దేవి వెళ్ళిందిలే, నేను నిన్ను డ్రాప్ చేసి వెళ్తాను. ఎందుకు అంకుల్, డ్రైవర్ ఉన్నాడు కదా. పర్లేదు అభి, పద ఏదన్నా హోటల్కి వెళ్ళి లంచ్ చేద్దాం. నీలో ఇంకా డ్రగ్ పవర్ ఉంటుంది, ఫుడ్ తీసుకోకపోతే ప్రాబ్లం అవుతుంది అంటాడు శ్రీ. ఆయన చెప్పిన మాటకి ఎదురు చెప్పలేక సైలెంట్గా లేచి ఆయనని అనుసరిస్తాడు అభి. పార్వతి, నువ్వొచ్చి కూడా గంట అయింది, వచ్చి అలాగే పడుకుంది, లేపు, ఎప్పుడు అనగా తిన్నదో, ప్రయాణం ఒకటి చేసొచ్చింది అని అంటారు అనుగారు. ఇందాకే వెళ్ళాను అత్తయ్య, మంచి నిద్రలో ఉంది, ప్రయాణంలో నిద్ర ఉండి ఉండదు, అందుకే లేపబుద్ధి కాలేదు అని అంటారు ఆమె తల్లి పార్వతి. అలా అని ఊరుకుంటే ఎలా, రెండయింది, తిన్నాక మళ్ళీ పడుకుంటుంది, వెళ్ళి లేపు. నానమ్మ పడుకుంది కదా అక్క, నిద్రలో లేపితే తలనొప్పి వస్తుంది అక్కకి, తెలుసు కదా, ఆకలి వేస్తే అక్క లేస్తుందిలే అంటాడు ఆర్యన్. వీడొకడు వాళ్ళ అక్క వంత పాడతాడు, మీ ఇష్టం అని ఆవిడ వెళ్ళి రూమ్లో పడుకుంటారు. లేచాక తింటుందిలే, ఇప్పుడు లేపినా ఆరు అన్నట్టు తలనొప్పి అంటుంది అని పార్వతీ గారు కూడా శంకర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్లకు ఆయిల్తో మర్దనా చేస్తూ కూర్చుంటారు. ఆయన అమ్మాయి తిన్నదా అని సైగ చేస్తారు.
లేదండి, ఇంకా తినలేదు, పడుకుంది, లేపాలి అని అనిపించలేదు అని అంటారు పార్వతి. సర్లే పడుకో నువ్వు అని చెప్పి, నాకు చాలు, నువ్వు కూడా కాసేపు పడుకో అని అంటారు. నేను ఇప్పుడు పడుకుంటే అవ్వదులే, మీరు పడుకోండి. పడుకునే ఉన్నాను కదా, నా వల్ల మీరందరూ బాధపడుతున్నారు అంటూ కన్నీరు కారుస్తారు ఆమె తండ్రి. ఇప్పుడు ఎందుకు ఈ కన్నీరు అని ఆయన కళ్ళు తుడిచి, మీ వల్ల మాకు బాధ ఏంటండి, అలా ఎప్పుడూ మాట్లాడొద్దు అని చెబుతారు పార్వతీ గారు. అమ్మాయి ఇప్పుడు నా వల్లే కదా ఉద్యోగం చేయాల్సి వస్తుంది, నేను బాగుంటే తను కూడా అందరిలాగా పెళ్లి చేసుకొని భర్తతో ఉండేది అని అంటారు ఆయన. తన చదువు అయింది ఇప్పుడే, మీరెప్పుడు ఆడపిల్ల కూడా జాబ్ చేయాలి, స్వతంత్రంగా బతకడం తెలియాలి అని చిన్నప్పటి నుంచి తనకి చెప్పారు. ఇప్పుడు మీరే బాధపడితే ఎలా అంటుంది పార్వతి. అయినా మీరు తొందరగా కోలుకోండి, అప్పుడు తను పెళ్లి చేసి పంపిద్దాం అంటారు నవ్వుతూ పార్వతి. నేను కోలుకుంటాను అని నమ్మకం లేదు అని నిట్టూర్చి భారంగా కళ్ళు మూసుకుంటాడు ఆయన. ఆయన బాధ చూసి పార్వతీ గారు కళ్ళు చెమర్చుతాయి. హాయిగా సాగే మన కుటుంబం ఎవరు కళ్ళు పడ్డాయో ఇలా అయిపోయింది అని అనుకుంటూ బయటికి వస్తారు. ఆరు ఇంకరా, మీ అక్కని లేపుదాం, వదిలితే రేపటి వరకు లేచేలా లేదు అని ఆర్యన్ని తీసుకొని రూమ్లోకి వెళ్తారు పార్వతి. మొహానికి ఉన్న చున్నీ చూసి, ఇదేంట్రా అది కూడా తీయకుండా అలాగే పడుకుంది అని అది తీయడానికి చూసిన ముడి గట్టిగా ఉండడంతో రాదు. అక్క ఇంకలే, అన్నం తిని పడుకుందు అని ఆరు పిలుస్తాడు. కాసేపు పడుకుంటాను ఆరు, ఒళ్ళంతా పెయిన్గా ఉంది అని అంటుంది మత్తుగా. ఆ మాట విన్న పార్వతీ గారు నుదురు మీద చెయ్యి పెట్టి జ్వరం ఏమైనా వచ్చిందేమో అని చూస్తారు. నుదురు చల్లగా తగలడంతో జర్నీ వల్ల అయి ఉంటుందిలే అని అనుకుంటారు పార్వతి. తల్లి చెయ్యి స్పర్శ తగలగానే ఆమె ఒళ్ళో తల పెట్టుకొని పడుకుంటుంది. చిన్నగా నవ్వుకుంటూ తన తల నిమురుతూ ఉంటారు పార్వతీ గారు. అమ్మా, నువ్వు అక్కని లేపడానికి వచ్చావా లేకపోతే ఇంకా నిద్రపుచ్చడానికి వచ్చావా అడుగుతాడు నవ్వుతూ ఆర్యన్. ఏమైందారు అని అడుగుతారు పార్వతీ గారు. లేకపోతే అలా తల నిమురుతూ ఉంటే ఇంకా నిద్రపడుతుంది తప్ప మెలకువ రాదు కదా అమ్మా అంటాడు ఆర్యన్. మీ అక్క వెళ్ళిన దగ్గర నుంచి పడుకుని ఉండి ఉండదు, అందుకే ఎంత నిద్రపోతుంది, లేపాలి అనిపించడం లేదు అంటారు పార్వతి. సరిపోయింది, లేపడానికి వచ్చి ఇద్దరూ కలిసి ఇంకా నిద్రపుచ్చుతున్నారా అంటూ అనసూయ గారు లోపలికి వస్తారు.
ఇదిగో ముసలి, నువ్వు ఇప్పుడు మా అక్కని నీ లౌడ్ స్పీకర్ గొంతుతో లేపకు, మళ్ళీ తలనొప్పి వస్తుంది, అమ్మ లేపుతుంది, నువ్వు చూడు అంటాడు ఆరు. నాది లౌడ్ స్పీకర్ గొంతా, నీకు బాగా ఎక్కువైందిరా, రా బడవ అని నెత్తి మీద చిన్నగా మెడతారు అనసూయ గారు. ఇదిగో ముసలి, నీకెన్నిసార్లు చెప్పాను నెత్తి మీద కొట్టద్దు అని, అయినా నువ్వు మళ్ళీ మళ్ళీ అదే చేస్తావు ఏంటి? పోరా, నువ్వు చెప్తే నేను వినాలా? మీ అక్క ఏంట్రా చిన్న చప్పుడైనా లేచి కూర్చునేది, మనం ఇక్కడ ఎంత అరుస్తున్నా లేవలేదు అంటారు అనసూయ. భారతి గారు నెమ్మదిగా అవని ఇంక లేమ్మా అని పిలుస్తూ మొహానికి ఉన్న చున్నీ కొంచెం కిందకి లాగుతారు. అంతే, ఆవిడ షాక్తో బిగుసుకుపోతారు. కథ కొనసాగుతుంది. మరి ఆమె పేరు రివీల్ చేసేసాను, అవని. ఎలా ఉందో మీ మాటల్లో చెప్పేయండి. ఇక ఇప్పుడు వాళ్ళ అందరికీ తను జరిగింది చెప్తుందా? చెప్తే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది తెలియాలంటే ఫాలో అయిపోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.